హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో పప్పు చింత చిగురు అయితే చూపించబోతున్నానండి. ఈ పప్పు చింత చిగురు మనకి పుల్ల పుల్లగా నోటికి రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. మనకి ఈ సీజన్లో అయితే కంపల్సరీ చింత చిగురు అనేది బాగా దొరుకుతుందండి. మనం ఈ సీజన్కి తగ్గట్టుగా మటన్ చింత చిగురు, లేకపోతే పప్పు చింత చిగురు, బోటి చింత చిగురు ఇలా రకరకాలుగా అయితే చేసుకుంటారండి. ఇప్పుడు నేను పప్పు చింత చిగురు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం ముందుగా చింత చిగురుని తీసుకోవాలండి. బాగా లేతగా ఉన్న చింత చిగురు అయితే మనకి పుల్లగా ఉంటుందన్నమాట. మనకి ఇందులో కాడలు అవి ఏమీ లేకుండా శుభ్రం చేసుకోవాలి. చింత చిగురు బాగా లేతగానే ఉంది కాబట్టి మనం చేతితో ప్రెస్ చేసుకున్న మెత్తగానే నలిగిపోతుందండి. మనకి ఇందులో లేత కాడలు ఉన్నా పర్వాలేదు, అవి కూడా మనకి నలిగిపోతాయి. మనం కొంచెం మిక్సీలో వేసుకుని ఒక పలుసు ఇచ్చుకున్నా కూడా మనకి మెత్తగానే నలిగిపోతుంది. ఇలా మనం చేతితో ప్రెస్ చేసుకుంటూ నలిపితే మనకి చెక్క ముక్క కింద నలిగి నలగనట్టుగా చింత చిగురు ఉంటుందండి. ఇలా ఉంటేనే మనకి పప్పు చింత చిగురు టేస్ట్ బాగుంటుంది. ఈ చింత చిగురులో సి విటమిన్ పుష్కలంగా ఉంటుందండి. సంవత్సరం అంతా నిలవ ఉండే చింతపండు వాడే కంటే ఈ సీజన్లో వచ్చే ఇలా చింత చిగురుతోటి పచ్చి చింతకాయలు వచ్చినప్పుడు పచ్చి చింతకాయలతో, లేకపోతే పచ్చి మామిడికాయలు వచ్చినప్పుడు పచ్చి మామిడికాయలతో మనం పులుపుని వాడుకోవాలి. ఆ విధంగా వాడుకోవటం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు మనం ఈ చింత చిగురు బాగా నలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి నేను వన్ కప్ కందిపప్పుని యాడ్ చేసుకున్నానండి. అదే కప్తో హాఫ్ కప్ పెసరపప్పును కూడా వేసుకున్నాను. ఈ రెండింటి కాంబినేషన్తో పప్పు చింత చిగురు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ పప్పులోకి వాటర్ అనేది యాడ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కారం కోసం పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, చింత చిగురులోకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. ఈ కారం వేసుకోవటం వల్ల మంచి కలర్ వస్తుంది అనమాట. తర్వాత నేను వన్ అండ్ హాఫ్ కప్ పప్పుని తీసుకున్నాను కదండి, దానికి నేను మూడు కప్పులు చింత చిగురుని అయితే తీసుకున్నాను. మీరు పులుపు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువగా తీసుకోవచ్చండి. తర్వాత మనం ఇందులోకి సరిపడేటట్టుగా వాటర్ వేసుకొని మనం కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఒక రెండు విజిల్స్ వేయించుకుంటే మనకి చక్కగా ఉడికిపోతుందండి. ఈ కుక్కర్లో ఉన్న ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం మూత తీసి చూస్తే కనుక చక్కగా ఉడికిపోయిందనమాట. చూసారు కదండి ఎంత బాగా ఉడికిందో. మనకి ఒక టూ విజిల్స్కి ఉడకకపోతే కనుక ఇంకొక టూ విజిల్స్ ఎక్స్ట్రా వేయించుకున్న ఏం ప్రాబ్లం ఉండదండి. మనకి చింత చిగురు వేసాం కాబట్టి పులుపు ఉంటుంది, పప్పు అనేది కొంచెం ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి ఒక నాలుగు విజిల్స్ వేయించుకున్నా పర్వాలేదన్నమాట.
ఇప్పుడు మనం పప్పుని ఒకసారి స్మాషర్తో స్మాష్ చేసుకుందాము. బాగా ఉడికిపోయింది, కానీ ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటే మొత్తం బాగా కలుస్తుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా వేసేసుకున్న ఏం ప్రాబ్లం లేదండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకుంటే మొత్తం ఉప్పు అంతా కూడా చక్కగా పడుతుందన్నమాట. ఇప్పుడు మనం దీనికి పోపును పెట్టుకోవాలి. చింత చిగురు పప్పు అనేది పుల్లగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఈ టైంలో మనం చింత చిగురు పులుపు సరిపోకపోయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందామండి. ముందుగా వెల్లుల్లిపాయలని కచ్చాబచ్చాగా దంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకుని అందులో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయలని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయలు అనేవి కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది పప్పులోకి. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఈ ఇంగువ ఈ పప్పు చింత చిగురికి చాలా టేస్ట్ని ఇస్తుందండి. ఏ తాలింపుకైనా కూడా ఇంగువ వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది అదిరిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం ఈ తాలింపులోకి పప్పుని యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, పప్పు చింత చిగురు అయితే రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది అనమాట. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి పప్పు చింత చిగురు. పప్పు చింత చిగురు అయితే నచ్చని వాళ్ళు ఎవరు ఉండరండి. ఈ కాంబినేషన్ అయితే సూపర్ అనమాట. ఇందులోకి మనం ఆవకాయ వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నామంటే అద్దరిపోతుంది. ఈ రెసిపీ మీ అందరికీ కూడా నచ్చింది కదండి. నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.